హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Andhra Pradesh రాష్ట్ర ప్రజలకు చంద్రబాబుసర్కార్ మరొక శుభవార్త అయితే చెప్పింది. మరో పథకానికి సంబంధించి భారీగా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పెంచడం జరిగింది. ఏ పథకం ఏంటి, ఎవరికి వర్తిస్తుంది ఏంటి అనే వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఏమేమి కొత్త పథకాలు పెడుతున్నాయి, అలాగే ఏమేమి అర్హతలు కావాలి, ఎలా అప్లై చేసుకోవాలని కంప్లీట్ డీటెయిల్స్ ఈరోజు మనం ప్రతిరోజు కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు వీడియోస్ అయితే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఈరోజు అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా చంద్రబాబుసర్కార్ మరొక శుభవార్త చెప్పింది. చంద్రన్న బీమాకు సంబంధించి కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మరొక కీలక ప్రకటన చేశారు. దురదృష్టవశాత్తు ఇంట్లో కనుక కుటుంబ పెద్ద ఎవరైనా చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు తీసుకొచ్చిన చంద్రన్న బీమా పథకం సొమ్మునైతే కనుక ఒకేసారి ఇంచుమించు మూడు రెట్లు పెంచడం జరిగింది. అంటే గతంలో ఈ బీమా పథకం సొమ్ము వచ్చి మూడు లక్షల రూపాయలు అయితే ఉండేది. ఎవరైనా దురదృష్టవశాత్తు కుటుంబ పెద్ద కనుక ఇంటి పెద్ద చనిపోయినట్లయితే కనుక వారికి చంద్రన్న బీమా పథకం కింద అయితే మూడు లక్షల రూపాయలు అయితే వచ్చేది. ఇప్పుడు ఆ మూడు లక్షల రూపాయలని ఒకేసారి పది లక్షలకు పెంచుతున్నట్లు మంత్రి సుభాష్ ప్రకటించారు. కాకినాడలోని ఆర్అండ్బి అతిథి గృహంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఉన్న కార్మికులతో పాటు మీడియా ప్రతినిధులు, లాయర్లను కూడా ఈ బీమా కిందకి తెచ్చే ఆలోచనలో ఉందన్నారు. అంటే కేవలం అసంఘటిత కార్మికులకు మాత్రమే కాకుండా మీడియాలో పనిచేసేవారు, లాయర్లను కూడా ఈ బీమా పథకం కిందకి తీసుకొచ్చే ఆలోచన ఉందన్నారు. ఇక అలాగే గత వైఎస్ఆర్సీపీ పాలనలో చంద్రన్న బీమా పేరు మార్చారని, ఎంతోమందికి పరిహారం అందలేదన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం బీమా సొమ్మును మూడు లక్షల నుంచి ఒకేసారి పది లక్షలకు పెంచిందన్నారు. చంద్రన్న బీమా అందరికీ కూడా అందేలా చూస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులందరికీ కూడా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వ పాలనలో చంద్రబాబు చంద్రన్న బీమా పథకం ఎంతోమంది లబ్ధి పొందారన్నారు. ఇక వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక బీమా సాయం అంతంత మాత్రంగానే అందిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వ కార్మిక శాఖ చెందిన సొమ్మును మొత్తం దుర్వినియోగం చేసిందని విమర్శించారు. కార్మికులకు అందా చెందాల్సిన మూడు వేల కోట్లు దారి మళ్లించారని, అలాగే ఎస్సీ అలాగే ఎస్సీ బీసీ ఎస్టీ కార్పొరేషన్లు కూడా నిర్వీర్యం చేశారని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో గత ఐదేళ్లలో ఇసుక దోపిడీ చేశారని, సామాన్య ప్రజలకు ఇసుక కూడా దొరకని పరిస్థితి ఏర్పడిందన్నారు. ఇసుక ప్రభావం భవన నిర్మాణ కార్మికులపై పడిందని, ఇందుకు సంబంధించి తమ ప్రభుత్వం ఇప్పుడు కొత్త పాలసీ కూడా తీసుకొస్తుందని అయితే చెప్పారు. అంతేకాకుండా ఇసుక కొత్త పాలసీతో భవన నిర్మాణ కార్మికులకు మేలు జరుగుతుందన్నారు. ప్రభుత్వ స్థలాల్లో అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేస్తే చట్ట ప్రకారం చర్యలు తప్పవని హెచ్చరించారు. అంతేకాని ఈ ప్రభుత్వంలో ఎలాంటి కక్ష సాధింపు చర్యలు అయితే ఉండవన్నారు. మనందరికీ తెలుసు, వైసీపీకి సంబంధించిన భవనాలను అయితే కనుక కొన్ని అక్రమ నిర్మాణాల్లో ఉన్నాయి, కూల్చివేస్తున్నామని అయితే చెప్తూ ఉన్నారు. అందుకని వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక అలాగే గత ఐదేళ్లలో లిక్కర్ ఇసుక దోపిడీతో రాష్ట్రాన్ని లూటీ చేశారన్నారు. సో ఇదంతా కూడా నార్మల్ పక్కన పెడితే ఇంకా కార్మికులకు సంబంధించి చంద్రన్న బీమా ఒకసారిగా మూడు లక్షల నుంచి కుటుంబ పెద్ద ఎవరైనా చనిపోతే పది లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. అలాగే ఈ బీమా కిందకి మీడియా ప్రతినిధులు, లాయర్లు, ఇంకా మిగతా వారిని కూడా ఈ బీమా పథకంలోకి అయితే తీసుకొస్తామని చెప్పారు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.